అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలిపైన ఈ అవిశ్వాస తీర్మానం సందర్భంగా జరిగినటువంటి సమావేశానికి నేను ప్రత్యేక అధికారిగా హాజరు కావడం జరిగింది. అయితే ఇక్కడ అవసరమైనటువంటి కోరం లేనందువల్ల ఈ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని తెలియజేస్తున్నాను. పదకొండు గంటలకు సమావేశమైనప్పుడు ఉన్నటువంటి పదహారు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. మనకు కావాల్సినటువంటి కోరం పంతొమ్మిది మంది మనకు అవసరం. సో చట్ట ప్రకారము మనం ఇంకొక వన్ అవర్ కూడా వెయిట్ చేయడం జరిగింది, up to twelve o'clock. అయితే పన్నెండు గంటలకు కూడా కోరం లేనందువలన మరి ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం వీగిపోయింది అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సార్, ఇప్పుడు సార్, కోరంలో ఎంతమంది ఉండాలి, ఎంతమంది వచ్చినారు?
అదే నేను ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు టూ థర్డ్స్ ఉండాలి, టూ థర్డ్స్ మేము టోటల్ మెంబర్స్ ఉండాలి, అంటే పంతొమ్మిది మంది ఉండాలి. పదహారు మంది హాజరు కావడం జరిగింది.
అంటే ఇరవై మూడు మందే కదా సార్ ఇప్పుడు యాక్చువల్ ప్రతిసారి మీటింగ్ ప్రోటోకాల్ అట్లే చేస్తారు.
మొత్తము ఇరవై తొమ్మిది మంది,
ఎలక్షన్ నడిచింది కదా.
ఎలక్షన్ మూడింట్లో నడచలేదు, ముగ్గురు చనిపోయినారు కదా సార్.
ఎందుకంటే ఇరవై తొమ్మిది మంది టోటల్ సభ్యులు. చట్టం కూడా ఏం చెప్తుందంటే టోటల్ చెప్పండి total members total members irrespective of vacancies, అంటే ఆ పదవికి ఖాళీ ఏ విధంగా ఏర్పడినప్పటికీ వాటిని కూడా పరిగణనలోకి తీసుకొని మనము మొత్తము సభ్యుల సంఖ్యని లెక్కించడం జరుగుతుంది. అందువల్ల ఇరవై తొమ్మిదిలో మనం టూ థర్డ్స్ తీసుకున్నప్పుడు పంతొమ్మిది పాయింట్ మూడు మూడు వస్తుంది. పాయింట్ మూడు మూడు అనేది అది ఇగ్నోర్ చేయడం జరుగుతుంది. అందువల్ల పంతొమ్మిది మంది ఉండాలి. సో ఈ మినిమం కోరం అనేది లేనందువలన ఈరోజు మొత్తం బీగిపోయింది.
అంటే ఎలక్షన్ జరిగింది ఇరవై మూడే.
ప్రతి ప్రతి ప్రక్రియకు దానికి సంబంధిత నిబంధనల ప్రకారమే పోవాల్సి ఉంటుంది. చట్ట ప్రకారం, పంచాయతీరాజ్ చట్ట ప్రకారము అవిశ్వాస తీర్మానము అమలులో భాగంగా కావాల్సినటువంటి కోరం అనేది టోటల్ మెంబర్స్లో టూ థర్డ్, అది లేనందువలన మరి అవిశ్వాస తీర్మానం అనేది చెల్లుబాటు కాలేదని తెలియజేస్తుంది.
అంటే మళ్ళీ వాయిదా వేసినారు సార్.
ఇది వాయిదా అనేది.